ఇన్ గురుకులాం మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్స్ మూడు వందల ఇరవై ఐదు పిఈటి సంబంధించి ఆరు వందల పదహారు మొత్తం పదమూడు వేల మూడు వందల ఇరవై ఒక్క పోస్టులు అంటే వరుసగా ఇంకా మిగతావి కూడా ఉన్నాయి గ్రూప్ ఫోర్కి సంబంధించి ఎనిమిది వేల నూట ఎనభై అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ సంబంధించి ఒక వెయ్యి నూట ఎనభై లైబ్రరీన్కి సంబంధించి ఇంకొక డెబ్బై ఒకటి అసిస్టెంట్ మోటార్ వెహికల్స్ సంబంధించి నూట పదమూడు టౌన్ ప్లానింగ్ అండ్ బిల్డింగ్ ఓవర్సీస్ సంబంధించి నూట డెబ్బై ఐదు పాలిటెక్నిక్ లెక్చరర్స్ సంబంధించి రెండు వందల నలభై ఏడు వెటర్నరీ అసిస్టెంట్స్ సంబంధించి నూట ఎనభై ఐదు అసిస్టెంట్ ఇంజనీర్ సంబంధించి ఎనిమిది వందల ముప్పై ఏడు జూనియర్ లెక్చర్కి సంబంధించి ఒక వెయ్యి మూడు వందల తొంభై రెండు పీటీసి గురుకులాల సంబంధించి ఆరు వందల పదహారు మెడికల్ ల్యాబ్ సంబంధించి మూడు వందల ఇరవై ఐదు మొత్తం కలిపి పదమూడు వేల మూడు వందల ఇరవై ఒక్క పోస్టులకు సంబంధించి ప్రాసెస్లో పబ్లిక్ సర్వీస్ కమిషన్ చేస్తా వేరే సెలక్షన్స్ ఎగ్జామ్స్ కండక్టెడ్ బై టీజీపీఎస్సీ ఆఫ్టర్ ఫిబ్రవరి ట్వంటీ ఫోర్ ఇవన్నీ ఎగ్జామ్స్ కండక్ట్ చేసి వాళ్ళకి ఉద్యోగాలు కావాల్సినటువంటి అవసరాలు కల్పించడానికి ప్రాసెస్ ముందుకు పోతాం ఇంత పకడ్బందీగా ఉద్యోగస్తులకి త్వరిత నిరుద్యోగ యువత యువకులకి త్వరితగతిన ఉద్యోగాలు ఇవ్వాలనేటువంటి సంకల్పం మా అందరి ఇది ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన ఎందుకంటే పదేళ్ళు వాళ్ళ బాధను చూసాం కాబట్టి అందుకోసమే డిఎస్సికి సంబంధించి కూడా డేట్ని మనం అనౌన్స్ చేసి పక్కాగా ఎగ్జామ్స్ కలెక్ట్ చేసి ఉద్యోగాలు కల్పించాలని ఆలోచిస్తూనే పోతా ఉన్నాం కాకపోతే కొద్దిమంది విద్యార్థులు ఇంకా కొద్దిమంది విద్యార్థులు మాకు ఇన్ని ఒక్కసారి ఊపిరాడినన్ని నోటిఫికేషన్స్ ఇస్తూ ఉన్నారు ఇన్ని ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి మాకు ఇంకా కొద్దిగా టైం ఇస్తే బాగు అని అడుగుతూ ఉన్నాను రైట్ ఇది ఒక్కటే కాదు కదా డిఎస్సి సంబంధించి నేను మరొక మాట కూడా మీకు ఇంకో శుభవార్త చెప్తా ఉన్నాం ఇప్పుడు మేము కండక్ట్ చేసే డిఎస్సి సంబంధించినటువంటి పదకొండు వేల ఉద్యోగాలే కాకుండా ఇంకా మేము చెప్పాము అయ్యో పదహారు వేల ఖాళీగా ఉన్నాయని ఇప్పుడు మేము అన్నీ ఈ ప్రమోషన్స్ ఇవన్నీ చేసిన తర్వాత లెక్కలు వస్తూ ఉన్నాయి ఇంకో ఐదు నుంచి ఆరు వేల ఉద్యోగాలు టి సంబంధించి ఇంకా వస్తాయి కొద్ది రోజుల్లో ఇంకోటి మరో మరోటి కూడా వస్తుంది మీరే కంగారు పడాల్సిన అవసరం లేదు చదువుకున్న విద్యార్థులు అందరూ కూడా మంచిగా రాయండి మీరు ఇదే ఆఖరిది కాదు చివరిది కాదు